భాగవతంలో మృత్యువు గురించి ఒక అద్భుతమైన విషయం చెప్తారు. గొంగళీ పురుగు ఆకు మీద పాకుతూ కొమ్మ చివరకెడుతుంది. అవతల కొమ్మ మీద ఆకు యువతల ఆకుకి దగ్గరగా ఉంది. బాగా శరీరాన్ని దగ్గరగా తీసుకుని ఆకు మించి కొంచెం ఇలా పైకెత్తుతుంది శరీరాన్ని, ముందర ఉన్న ఆకు మీద వేస్తుంది. ఈ బరువుకి ఆకు దగ్గరవుతుంది. వెనక శరీరాన్ని లాక్కుంటూ ముందు శరీరాన్ని నడుపుతూ ఆ యువతల ఆకు మీద ఉన్న శరీరాన్ని అవతల ఆకు మీదకి మార్చుకుంటుంది. అలా దీన్ని విడిచిపెట్టి ఇంకొక తొడుగులోకి వెళ్ళిపోవడమే మరణము, జననము. మారుతాడు. రవీంద్రనాథ ఠాగూర్ అయితే అద్భుతమైన మాట వాడాడు గీతాంజలిలో. అమ్మ ఆకలి వేసిన పిల్లవాడికి స్తన్యం ఇచ్చేటప్పుడు ఒకవైపు స్తన్యంలో పాలిచ్చి ఇందులో పాలు అయిపోయాయి అనుకున్నప్పుడు బిడ్డన్ని ఇటు నుంచి ఇటు మార్చుకుని ఇటు స్తన్యాన్ని ఇవ్వడంలో ఎలా ఉంటుందో అలా ఇది విడిచిపెట్టి ఇంకొక తొడుగులోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఆ తొడుగు మళ్ళీ బలాన్ని పుంజుకుంటుంది. అప్పుడైనా మంచి పనులు చేస్తే పర్వాలేదు, అది మనుష్య జన్మ అయితే. మనుష్య జన్మ రావడం కష్టం. అందుకే నేను మీతో మనవి చేసింది, అన్నిటి ప్రయోజనము ధర్మమే. కాబట్టి ఇప్పుడు నాకు చెప్పండి, అన్ని ప్రాణులను పడగొట్టడంలో భగవంతుడు కక్షతో చేస్తున్నాడా, భగవంతుడు మహాదయామయుడై చేస్తున్నాడా? అందుకే మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే మీకు ఏ విశ్వాసమునందు లేనటువంటి ఒక విచిత్రమైన మాట సనాతన ధర్మమునందు కనపడుతుంది. ఇక్కడ మృత్యువు దేవత, మృత్యువు రాక్షసి కాదు, మృత్యుదేవత అంటారు. మృత్యుదేవత అనుగ్రహం కోసం వ్రతాలు ఉండవు. మృత్యుదేవత అనుగ్రహం కోసం పూజలు చేసి ప్రసాదాలు ఇవ్వరు. మా ఇంట్లో మృత్యుదేవతకి వ్రతం చేస్తున్నాం రండి ప్రసాదం తీసుకోండి అంటే ఎవరు రారు. కానీ అది మాత్రం వచ్చి తీరుతుంది. దానికోసం నోము చేసినా వ్రతం చేసినా పూజ చేసినా చేయకపోయినా వచ్చేస్తుంది. ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది, గ్రసిస్తుంది. గ్రసించి ఏం చేస్తుందంటే అక్కడితో ఆ శరీరం పడుతున్న బాధ నుంచి విముక్తి కల్పిస్తుంది. కల్పించి కొత్త శరీరాన్ని ఇస్తూ ఉంటాడు. ఇది ఆయన చేసేటటువంటి మొట్టమొదటి మహోపకారం. ఇలా నేను ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, ఒక కుక్కని మనం చూస్తాం, కానీ కుక్కలో ఉన్న జీవుడు ఒకడు ఉన్నాడు. వాడు ఎంత యాతన పడుతూ ఉంటాడో. అప్పుడప్పుడు నాకు ఒళ్ళు గగురు పొడిచి భయం వేస్తూ ఉంటుంది. నేను మా ఇంటి దగ్గర తిరుగుతున్నప్పుడు నాకు ఒక కుక్క కనపడుతూ ఉంటుంది. దానికి ఒళ్ళంతా కూడా చర్మం యథాతథంగా బయటికి వచ్చేసింది. వచ్చేసి దాన్ని ఏవో నల్లటి పురుగులు కొరుకుతూ ఉంటాయి, నెత్తురు చుక్కలు చుక్కలుగా పైకొస్తుంది. ఆ కుక్క తన వెనక భాగం మీద తానే కలియబడి కొరుక్కుంటూ ఉంటుంది, కింద పడి దొల్లుతూ ఉంటుంది, నెత్తురోడుతూ ఉంటుంది. మిగిలిన కుక్కలు కూడా దగ్గరికి రానివ్వవు, అంత భయంకరంగా పగిలిపోయి ఉంటుంది శరీరం.
అంటే దానికి లోపల జీవుడు లేడా? వాడు బాధపట్టలేదా? ఎక్కడికి వెడుతుంది? ఏ వైద్యశాలకు వెడుతుంది? ఏ దుప్పటి కప్పుకుంటుంది? ఏ వీడి నీళ్లు స్నానం చేస్తుంది? ఎవళ్ళు లేపనం రాస్తారు దానికి? ఎలా బాధ నోర్చుకుంటుంది? అప్పుడు ఆ శరీరంలోంచి జీవుడు బయటికి వెళ్ళిపోయాడు అనుకోండి సహజంగా, దానికి అక్కడతో ఆ పాపం పూర్తయిపోయింది, ఆ బాధ పూర్తయిపోయింది, వేరొక శరీరంలోకి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ ఉపకారం చేసిన వాడు, మనం చంపామనుకోండి మహాదోషం, అది పరమేశ్వరుడు విడిపించాడు అనుకోండి జీవుణ్ణి, మృత్యువు దేవత అయి ఇంకొక శరీరంలోకి పంపించేస్తున్నాడు. అది అక్కడ జవసత్వాలతో సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు సమస్త ప్రాణులను కాలమునందు పడగొడుతున్న వాడెవరు? ఆయనే. ఆయన వినా ఇన్ని ప్రాణులను పడగొట్టగలిగిన వాడు లేడు. అందుకదు భగవద్గీతలో భీష్మంచ ద్రోణంచ జయద్రథంచ, ఎవరైనా కానీ ఈ వీరులందరినీ కూడా పడగొడుతున్న వాడిని నేనే, నేను పడగొడుతున్నాను. నిమిత్త మాత్రం భవ సవ్యసాచి, నువ్వు కేవలం నిమిత్తం అంతే, నువ్వు కారణంగా కనపడుతున్నావు, కానీ యథార్థమునకు పడగొట్టినా నిలబెట్టినా నేను తప్ప వేరొకరు కాదు. కోటి మంది వైద్యులు కూడి వచ్చినా కాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. వైద్యులు నన్ను క్షమించుగాక. కోటి మంది వైద్యులు కూడి వచ్చినా పరమేశ్వర శాసనం అయిపోయిందనుకోండి నేను ఉండను అని వాడు వెళ్ళిపోవలసింది. పరమేశ్వర అనుగ్రహం ఉందనుకోండి వాడు బ్రతకాలని మృత్యుదేవత నోటి రెండు కోరల చిక్కి బ్రతికినొనక వేళ బ్రతుకవచ్చు. అందుకు పోతన గారు భాగవతం చేసు రక్షణములీక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్ రక్షణలు వేయగలిగిన శిక్షితుడగు కలుడు పాపచిత్తుండగుట అన్నారు. ఆయన అనుగ్రహం ఉందా బతికి బట్టగడతాడు. ఆయన అనుగ్రహం లేదు, చుట్టూ ఎన్ని రక్షణలున్నా మరణిస్తాడు. కాబట్టి అన్ని ప్రాణులకు మళ్ళీ పునర్జన్మనిచ్చి కొత్త శరీరాన్నిచ్చి పాపపుణ్యములను సుఖదుఖాల రూపంలో అనుభవింపచేసి ఆఖరణ ఎప్పుడో అదృష్టం ఆ జీవుడు మనుష్య శరీరంలోకి వెడతాడు. ఆ మనుష్య శరీరానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే ఇలా కొత్త కట్టు వేసుకోడు, ఇలా విప్పుకుంటాడు. ఏమీ చెయ్యకుండా కూర్చుని కాదు, చెయ్యవలసింది చేస్తూ. భగవంతుడు ఎలా బ్రతకమని చెప్పాడో అలా బ్రతికితే, భగవంతుడు అన్నం తినడం మానేయండి అని చెప్పలేదు. అన్నం తిను, ఎలా తినాలో అలా తిను, న్యాయార్జిత ఆహారం తిను, పరిమిత ఆహారం తిను, సాత్విక ఆహారం తిను, దైవర్పిత ఆహారం తిను. అది నువ్వు తింటున్నావు కానీ నిన్ను బంధించదు. ఇలా అంటే కట్టాను, ఇలా అంటే విప్పాను. ఇది ఒక్క మనుష్యుడికే చెందుతుంది ఈ ధర్మం.